పరుపు కొనాలంటే గుడ్డు మీద కూర్చోవాలా? గుడ్డుని ఇలా జంప్ చేయించాలా? ఇది నిజం గుడ్డా లేదా ప్లాస్టిక్ గుడ్డా? ఇక్కడ కనిపిస్తున్న ఫ్యాక్టరీ రావులపాలెం డ్యూరో రెస్ట్ పరుపుల ఫ్యాక్టరీ. పరుపు కొనేటప్పుడు చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి. పరుపుల్లో వాడే మెటీరియల్ ఏముంటుంది, ఎన్ని రకాల పరుపులు ఉంటాయి, ఏ వయసు వారికి ఏది బెస్ట్ పరుపుని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం మెయిన్ సెంటర్ లో అక్షరా థియేటర్ పక్కనే ఉన్న డ్యూరో రెస్ట్ పరుపుల కంపెనీలో 14 ఇంచెస్ లాటెక్స్ పరుపుల నుంచి పాకెట్ స్ప్రింగ్ యాక్షన్ కలిగిన హోటల్లో ఉపయోగించే లగ్జరీ పరుపుల వరకు మన ముందే మనకు నచ్చిన సైజుల్లో నచ్చిన మెటీరియల్ ఉపయోగించి ఒక అరగంటలోనే చేసి ఇచ్చేస్తారట. ఈ పరుపుల్లో వాడే మెటీరియల్ డ్యూరోప్లెక్స్ కంపెనీ, సెంచరీ కంపెనీకి సంబంధించిన మెటీరియల్ మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారట. లాటెక్స్ వచ్చి థాయిలాండ్ లాటెక్స్ మరియు కేరళ లాటెక్స్, అంటే డైరెక్ట్ రబ్బర్ చెట్ల నుంచి వచ్చే పాలతో తయారు చేసే లాటెక్స్ వాడడం వల్ల మన బాడీలో పెయిన్స్ రాకుండా ఆటోమేటిక్ గా అడ్జస్ట్ చేసుకోవడం వల్ల ప్రజెంట్ జనరేషన్ లో అందరూ ఎక్కువగా లాటెక్స్ పరుపులనే వాడుతూ ఉంటున్నారు. అందుకే గుడ్డు మీద కూర్చున్నా గానీ గుడ్డు పగల పరుపు స్మూత్నెస్ గా ఉండడం వల్ల జంప్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక పరుపు కొంటే రెండు లాటెక్స్ పిల్లోలు, అలాగే సమ్మర్ కాబట్టి ఒక కూలర్, నీరు పడితే తడవకుండా ఉండే ఒక ప్రొటెక్షన్ కూడా ఇస్తారట. అలాగే ఇండియాలో ఎక్కడికైనా డోర్ డెలివరీ కూడా చేసేస్తారంటండోయ్. అలాగే 12 ఇయర్స్ వారంటీ, వారంటీ పీరియడ్ లో కూడా ఏ కంప్లైంట్ వచ్చినా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ కూడా చేసేస్తారు. వీళ్ళకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు కూడా కలవు. పూర్తి వివరాలకు స్క్రీన్ పై ఉండే నెంబర్లకు కాల్ చేయగలరు. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi.